అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to manamtv. నేను మీ సాయి. ప్రస్తుతం మనతో పాటు senior journalist doctor Bharat Reddy గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే.
నిన్న జగన్మోహన్ రెడ్డి గారు చాలా విమర్శలు చేయడం జరిగింది. టీడీపీ డ్రామా పార్టీ అంటూ చాలా విమర్శలు చేశారు. అసలు కడపలో మహానాడు పెట్టారు, నా అడ్డాలో మహానాడు పెట్టారు, వడ్డీతో సహా తిరిగి ఇచ్చేస్తానని చెప్పి కూడా నిన్న మాట్లాడడం జరిగింది. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
జనరల్గా ఏ పార్టీకైనా వాళ్ళకు ఒక స్వేచ్ఛ ఉంటుంది. ఎక్కడైనా వాళ్ళ ప్లీనరీలు కానీ, సమావేశాలు కానీ, మీటింగ్లు కానీ పెట్టుకునే స్వేచ్ఛ ఉంటుంది. మొదటిసారిగా మహానాడు ప్లీనరీ గతంలో ఎప్పుడు జరగలేదు. పార్టీ పెట్టి దాదాపు 40 సంవత్సరాలు అవుతున్న సందర్భంగా ఇప్పటి వరకు కడపలో పెట్టలేదు. ఏదైనా పార్టీ ఏం ఆలోచిస్తుందంటే, ఎక్కడైతే మనం వీక్ ఉన్నామో అక్కడ పెట్టినట్టయితే కాడర్లో ఒక జోష్, ఉత్సాహం వస్తుంది. అక్కడి నుంచి మనం కార్యకర్తలకి చైతన్యపరచవచ్చు అనేది వాళ్ళు ఒక లక్ష్యం పెట్టుకుంటారు. ఆ లక్ష్యానికి అనుగుణంగా కడపలో పెట్టండి. ఇక మనం జగన్మోహన్ రెడ్డి విమర్శలను మనం ఒకసారి పరిశీలించినట్టయితే, ఒక అధికార పక్షానికి ప్రతిపక్షానికి మధ్య విమర్శలు ప్రతి విమర్శలు కొనసాగుతూనే ఉంటాయి. అందులో భాగంగా తను తెలుగుదేశం పార్టీ డ్రామా పార్టీ అంటూ విమర్శించడం జరిగింది.
అని చెప్పి మాట్లాడారు. అవును.
సరే, అది ఒక టీడీపీ అనేది ఒక వాళ్ళకు ఫుల్ ఫామ్ కనిపించినట్టుంది. తెలుగుదేశం అంటే డ్రామా అనేది అని దాన్ని యాడ్ చేయడం జరిగింది. సరే, ఇవన్నీ కూడా రాజకీయాల్లో విమర్శలు కొనసాగుతూ ఉంటాయి, ఇవి జరుగుతుంటాయి. నా అడ్డాలో పెట్టారు అనేది అది ఎవరికి ఎవరికి అడ్డ కాదు. ఎవరు వచ్చినప్పుడు ఒక ఏమంటారు దాన్ని రాసుకొని రారు, వెళ్ళేటప్పుడు తీసుకొని వెళ్ళరు. అడ్డా అనేది ఉండదు. రేపు ఓడిపోతే గతంలో 151 సీట్లు రావడం జరిగింది జగన్మోహన్ రెడ్డికి, ఇప్పుడు 11 సీట్లు రావడం జరిగింది. ఆ అడ్డాలన్నీ మారిపోయాయి కదా. కాబట్టి ఎప్పుడు కూడా అడ్డా అనేది ఏముండదు. కాకపోతే నువ్వు విమర్శలు చేసేటప్పుడు ఏ పార్టీ మీదైనా ప్రభుత్వం మీదైనా విమర్శలు చేస్తే పార్టీల మధ్య విమర్శలు సహజంగా జరుగుతుంటాయి. ప్రభుత్వం మీద విమర్శలు చేసేటప్పుడు అక్కడ ఇప్పుడు వాళ్ళు సంవత్సరం అయింది, 6 గ్యారంటీస్ సంబంధించి మీరు ఇప్పటివరకు అమలు చేయలేదు, దాని మీద విమర్శించవచ్చు, దాని మీద ఏ విధంగా చేయొచ్చు అని చెప్పే ప్రయత్నం చేయొచ్చు, ఎందుకు చేయట్లేదని నిలదీసే ప్రయత్నం చేయొచ్చు. 6 గ్యారంటీస్ 6 హామీలతో రావడం జరిగింది, సూపర్ 6 ఏమైంది, మీరు హామీలు ఎందుకు నెరవేర్చట్లేదు, అవి కూడా కొన్ని ప్రశ్నలు అడగడం జరిగింది. అవి వాటి ద్వారా కూటమి ప్రభుత్వాన్ని నిలదీయచ్చు. కానీ ఒక ప్లీనరీ మీద విమర్శించడం అంటే ఆ ప్లీనరీకి సంబంధించి అడ్డాలు ఇవన్నీ చెప్పడం అనేది ఒక రాజకీయ పార్టీగా అది సమంజసం కాదు. తను ఇంకో చోట రేపెళ్ళి చిత్తూరులో పెట్టుకుంటాడు, లేకపోతే chandrababu నాయుడు కాన్స్టిట్యున్సీలో పెట్టుకుంటాడు. ఎవరు అడ్డుకునే వారు ఉండరు. ఖచ్చితంగా వాళ్ళకి ఆ స్వేచ్ఛ ఉంటుంది, ఎక్కడైనా పెట్టుకునే స్వేచ్ఛ ఉంటుంది. కాబట్టి ఆ స్వేచ్ఛను ప్రతి పార్టీకి ఉపయోగించుకుంటుంది.
ఈ విమర్శలు చేసేటప్పుడు ఖచ్చితంగా కూడా చూసుకొని చేయాల్సిన అవసరం ఉంది. చాలా విమర్శలు, వ్యక్తిగత విమర్శలు కూడా చేయడం జరిగింది. వైసీపీ నాయకులు గతంలో కూడా వ్యక్తిగత విమర్శలు చేయడం ద్వారా ఇప్పుడు చాలామంది కేసులు ఎదుర్కొంటున్నారు. వ్యక్తిగత దూషణలు, వ్యక్తిగత విమర్శలు, చాలా అంటే కుటుంబ సభ్యుల మీద కూడా విమర్శలు చేసి చాలామంది కేసులను ఎదుర్కొంటున్నారు, జైలుకి వెళ్తున్న సందర్భాన్ని మనం చూస్తున్న సందర్భంలో ఒక ప్రతిపక్ష నాయకునిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి కింది స్థాయి కార్యకర్తలు ఏ విధంగా నాయకులు మాట్లాడినా తను కొంత సంయమనంతో మాట్లాడి వాళ్ళని గైడ్ చేయాల్సిన అవసరం అయితే జగన్మోహన్ రెడ్డికి ఉందని చెప్పొచ్చు.
నిన్న మా వైసీపీ నాయకులతో అందరితో మాట్లాడుతూ నిన్న కాకాని గోవర్ధన్ రెడ్డి గారి గురించి కూడా మాట్లాడడం జరిగింది. మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ అసలు ఎప్పుడో జరిగిన మైనింగ్ చిన్న కేసు అది ఊచలాగి మొత్తం ఇప్పుడు కేసు పెట్టడం జరిగింది. అది దీన్ని ఎలా చూడొచ్చు అంటారు? ఇప్పుడు కేసు పెట్టడం అంటే ఇప్పుడు అన్ని దర్యాప్తు చేసే కదా కేసు పెడతారు. ఇప్పుడు విత్ ప్రూఫ్స్ లేకుండా అయితే కేసు పెట్టరు, అరెస్ట్ చేయరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అరెస్ట్ చేయరు విత్ ప్రూఫ్స్ లేకుండా. వితౌట్ ప్రూఫ్స్ అంటే ఏదో మేనేజ్ చేసుకోవచ్చు, ఇప్పుడు కోర్టులో కేసు ఇస్తారు, బెయిల్ ఇస్తారు, ఏదో ఒకటి మేనేజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు అరెస్ట్ చేసే పద్ధతికి వచ్చేసింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నారంటే ఎప్పుడో పెట్టిన చిన్న కేసు ఇప్పుడు తీగలాగి ఇప్పుడు మళ్ళీ కాకాని గోవర్ధన్ రెడ్డిని అరెస్ట్ చేశారని చెప్పి మాట్లాడడం జరిగింది. దీన్ని ఎలా చూడొచ్చు?
కాకాని గోవర్ధన్ రెడ్డి ఏ తప్పు చేయకపోతే 55 రోజులు ఎందుకు అజ్ఞాతంలో ఉన్నారనేది ఫస్ట్ చెప్పాల్సిన అవసరం ఉంది. అది చిన్న కేసా పెద్ద కేసా అని నిర్ణయం తీసుకోవాల్సింది రాజకీయ నాయకులు కాదు, పోలీసులు కాదు, చట్టం కాదు. న్యాయపరంగా అది కేసా, కొట్టివేయబడే కేసా లేకపోతే నిలబడే కేసా అనేది న్యాయస్థానాలు నిర్ణయం తీసుకుంటాయి. తను ముందస్తుగా బెయిల్ అప్లై చేసుకోవడం జరిగింది. కాకాని గోవర్ధన్ రెడ్డి అది ఎప్పుడైతే కేసు నమోదు అవ్వడం జరిగిందో వెంటనే ముందస్తు బెయిల్కు అప్లై చేయడం జరిగింది. ఒకవేళ ఏ తప్పు చేయకపోతే ముందస్తు బెయిల్కు అప్లై చేయాల్సిన అవసరం లేదు. ముందస్తు బెయిల్ అతనికి రాలేదు. కోర్టులు అసలు ఇతను ఏ తప్పు చేయలేదంటే కోర్టులు సహకరించి అతనికి ముందస్తు బెయిల్కు అనుమతి ఇవ్వాలి కదా.
అవును,
చాలామంది వైసీపీ నాయకులకు ముందస్తు బెయిల్కు అనుమతి ఇచ్చిందిగా.
అనుమతి ఇచ్చింది. అవును,
ఇప్పుడు మిథున్ రెడ్డి లాంటి వాళ్ళు కూడా ముందస్తు బెయిల్ అప్లై చేస్తే నువ్వు సహకరించు, నీకు అరెస్ట్ చేయకుండా మేము కొంతకాలం మీకు ఫెసిలిటీ కల్పిస్తామని చెప్పింది కదా. ఇతన్ని కూడా ఆ ఫెసిలిటీ కల్పించాలిగా. కోర్టులు కల్పించలేదంటే అది ఎక్కడో జరిగింది, వాళ్ళకి ఏదో ఇన్ఫర్మేషన్ ఉంది, ఈ దర్యాప్తు సంస్థలు వాళ్ళకి ఏదో న్యాయస్థానాలకు అందించిన వివరాల ప్రకారం వాళ్ళు ఇవ్వలేదు, బెయిల్ ఇవ్వలేదు, ముందస్తు బెయిల్. తనేం చేస్తాడు, ముందస్తు బెయిల్ లేకపోతే వెంటనే వెళ్ళి దర్యాప్తు సంస్థలకు సహకరించాల్సిన అవసరం ఉండే. కానీ తనేం చేశాడు, 55 రోజులు అజ్ఞాతంలో ఉన్నాడు. 55 రోజులు పోలీసులను ముప్పు తిప్పులు పెట్టాడని చెప్పొచ్చు. తను ఆటోలో ప్రయాణించాడు, వేరే వేరే ప్లేసులు మార్చాడు, బెంగళూరు మార్చాడు, Hyderabad లో తిరిగాడు. చివరికి ఎక్కడ అరెస్ట్ అయ్యాడు? బెంగళూరులో ఒక రిసార్ట్లో అరెస్ట్ అవ్వడం జరిగింది.
బెంగళూరు చివరిన.
అంటే ఇంత తప్పించుకొని తిరుగుతారు, ఏ తప్పు చేయని వ్యక్తి ఇంత తప్పించుకొని ఎందుకు తిరగాల్సిన అవసరం ఉందో జగన్మోహన్ రెడ్డి చెప్పాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా ఏ తప్పు చేయకపోతే తప్పు చేయని వాళ్ళు ఖచ్చితంగా కూడా వాళ్ళు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్తారు. నా తప్పు ఏం లేదని చెప్పి నిరూపించుకునే ప్రయత్నం చేస్తారు. తప్పించుకొని తిరిగాడంటేనే అక్కడ ఏదో కేసు ఉంది, ఆ కేసుకు సంబంధించి తను తప్పించుకుంటున్నాడు అనేది కాకాని గోవర్ధన్ రెడ్డి విషయంలో అది తెలుస్తూనే ఉంది. దాన్ని సమర్థించుకునే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి చేస్తే ఎవరు నమ్మే పరిస్థితి అయితే కనిపించదు.
మరి చూస్తే 2023లో టీడీపీ పార్టీ ఆఫీస్ పైన దాడి జరిగింది. ఇందులో 127వ ముద్దాయి కింద మంగళగిరి ఎక్స్ఎమ్మెల్యే ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారిని అరెస్ట్ చేస్తారంటూ కేసు పెట్టారంటూ ఊహాగానాలు వినిపిస్తున్నాయి. నిన్న జగన్మోహన్ రెడ్డి గారే ప్రెస్ మీట్ పెట్టి ఆ మాట చెప్పడం జరిగింది. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
అసలు వాళ్ళకి ఆ ఉద్దేశం ఉందో లేదో జగన్మోహన్ రెడ్డి గుర్తు చేస్తుండేమని చెప్పొచ్చు. ఇప్పుడు అసలు ఆ కేసు 137వ నిందితుడిగా, ఆళ్ళ 27వ నిందితుడిగా ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఉందని చెప్పి తను చెప్తున్న సందర్భంలో ఒకవేళ పోలీసులు కనుక కేసు నమోదు చేయకపోతే ఇప్పుడు నమోదు చేసి అరెస్ట్ చేసే అవకాశం ఉందేమో.
127. అంటే దాడి చేసిన వీళ్ళల్లో ఇతను కూడా ఉన్నారంటారా?
ఉన్నారా లేదా పోలీసులు తేల్చాల్సిన విషయం. ఇప్పుడు తను గుర్తు చేశాడు కాబట్టి ఖచ్చితంగా పోలీసులు ఒక ఎంక్వైరీ చేసే అవకాశం ఉంది. దాడి చేసే విషయంలో ప్రత్యక్షంగా లేకపోయినప్పటికీ ఎప్పుడైనా ప్రోత్సహించిన వాళ్ళ మీద కేసు పెడతారు. దానికి ఎవరైతే సహకరించారో సహకరించిన వాళ్ళ మీద, ప్రోత్సహించిన వాళ్ళ మీద, ప్రత్యక్షంగా దాడి చేసిన వాళ్ళ మీద, వీళ్ళందరి మీద కేసులు పెడుతుంటారు. కేసు పెట్టిన తర్వాత ఆ కేసు తీవ్రతను బట్టి కొన్ని పేర్లు డిలీట్ చేస్తుంటారు. ఎప్పుడైనా ఛార్జ్ షీటు ఎఫ్ఐఆర్ నమోదు చేసేటప్పుడు అనుమానితుల్లో ఉండే చాలామంది పేర్లు అందులో రాస్తుంటారు. కానీ వీళ్ళు అనుమానితులు కారని చెప్పినప్పుడు ఎఫ్ఐఆర్ నుంచి ఒక్కొక్క వ్యక్తిని తీసేస్తుంటారు. కొత్త ఎవరైనా ఇంకా చేసిన వాళ్ళు ఉంటే వాళ్ళని యాడ్ చేస్తుంటారు. ఇది ప్రొసీజర్ ప్రకారం వెళ్తుంటారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి తన పార్టీ మిగతా వాళ్ళ మీద అందరి మీద కేసులు పెడుతున్న సందర్భంలో, తన పార్టీకి సంబంధించిన చాలామంది నాయకుల్ని అరెస్ట్ చేస్తున్న సందర్భంలో ఈ విధంగా మా పార్టీని వీక్ చేసే ప్రయత్నం కూటమి ప్రభుత్వం చేస్తుందని ప్రజలకు తెలియజెప్పే ప్రయత్నంలో భాగంగా ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది.
సత్తా అంటే కడపలో మహానాడు పెట్టి నన్ను తిట్టడం కాదు, సత్తా అంటే ఇచ్చిన హామీల్ని నెరవేర్చుకోండి, ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చుకోండి అని చెప్పి నేను జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరిగింది. దీన్ని ఒక మాటలో చూడొచ్చు అంటే ఎలా చూడొచ్చు?
మహానాడు పెట్టడం అనేది అది పార్టీ వ్యక్తిగత, అంటే పార్టీకి సంబంధించిన అంశం, ఎక్కడైనా పెట్టుకోవచ్చు. నువ్వు అడిగిన దాంట్లో న్యాయం ఏంటంటే, మీరైతే ఏదైతే సూపర్ 6 హామీలు ఇచ్చారో హామీలు నెరవేర్చండి అని చెప్పి అడిగే హక్కు, అధికారం జగన్మోహన్ రెడ్డికి ఉంది. ఎందుకంటే అదొక ఎమ్మెల్యేగా ఉన్నాడు, ఒక ప్రతిపక్ష పార్టీకి నాయకుడిగా ఉన్నాడు. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వాన్ని నిలదీసే అధికారం ఖచ్చితంగా ప్రతిపక్షంలో ఉండే పార్టీలకు ఉంటుంది, అది ఖచ్చితంగా ఉంటుంది. కానీ నువ్వు అక్కడ పెట్టొద్దు, ఇక్కడ పెట్టొద్దు, నువ్వు ప్లీనరీ పెట్టొద్దు అధికారం ఏ రాజకీయ పార్టీకి ఉంది, జగన్మోహన్ రెడ్డికి ఉండదు. రేపు జగన్మోహన్ రెడ్డి పెట్టుకున్నా మరో పార్టీ కూడా ప్రశ్నించే అవకాశం లేదు. ఈ హామీలకు సంబంధించి ఖచ్చితంగా నిలదీసే అవకాశం ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి ఇప్పటి వరకు హామీలకు సంబంధించి ఎక్కడైనా నీకు ప్రజల మధ్యలోకి వెళ్ళి ప్రజలతో మమేకమై ఈ హామీలు ఇచ్చారు, ఈ హామీలు మీకు ఎంతవరకు నెరవేరాయి, ఈ హామీలకు సంబంధించి ఎక్కడైనా ధర్నాలో లేకపోతే ప్రజలతో పార్టిసిపేట్ చేసే కార్యక్రమాలు చేశాడా అనేది ఇక్కడ ప్రశ్న. వాళ్ళు ఒక ప్లాన్ రిలీజ్ చేయడం జరిగింది, ఒక యాక్షన్ ప్లాన్. టీడీపీ కూటమి ప్రభుత్వం ఈ లోపల ఇంత చేస్తాం, నెక్స్ట్ వచ్చే మొదట్లో మహిళలకు ఉచిత రవాణా, దాంతోపాటు నెక్స్ట్ గ్యాస్ సిలిండర్, అంటే ఒక్కొక్కటి వాళ్ళు రిలీజ్ చేసుకుంటున్న క్రమంలో ప్రభుత్వానికి, ఏదైనా పార్టీకి ప్రభుత్వానికి ప్రజలు 5 ఏళ్ళు అధికారంలోకి ఇస్తారు. 5 ఏళ్ల కాలంలో మొదటి సంవత్సరంలో ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది, ఒకే సంవత్సరంలో ఏ పనులు జరిగాయి, కానీ పనులు ఎక్కడ స్టార్ట్ అయినాయి, స్టార్ట్ అయిన సందర్భంలో వీళ్ళ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను ఎంతవరకు నెరవేర్చుకుంటూ వెళ్తున్నారు, ఎంతవరకు నెరవేర్చారు, ఈ రోడ్ మ్యాప్ అనేది ఎక్కడి వరకు ఉందనేది చూస్తుంటారు. ఆ రోడ్ మ్యాప్ అనుగుణంగానే పనిచేస్తుంటారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి కేవలం రాజకీయ విమర్శలు చేస్తున్నట్టుగా కనిపిస్తుంది తప్పిస్తే నిర్మాణాత్మకంగా ఒక ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్నట్టుగా మనకు కనిపించట్లేదు.
ఇప్పుడు నిన్న జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఇప్పుడు మెగా డిఎస్సి రిలీజ్ చేస్తున్నామంటున్నారు. ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం వచ్చి 2,60,000 ఉద్యోగాలు ఓడగొట్టేశారు, వాలంటీర్ ఉద్యోగాలు. ఇప్పుడు దీనికి ఏం సమాధానం చెప్తారు? వాళ్ళది ఒక బతుకులే కదా, వాళ్ళు ఒక బతుకులు బతుకుతారు కదా. చిన్న స్థాయి నుంచి ఏదో జీతాలు వస్తూ ఉన్నాయి, ఏదో పొట్టుగుట్టు కోసం కష్టపడేటోళ్ళు బతుకుతా ఉన్నారని చెప్పి నిన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరిగింది. అసలు 2,60,000 ఉద్యోగాలు పీకేశారంటూ నేను మాట్లాడాను నిన్న జగన్మోహన్ రెడ్డి. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
వాలంటీర్ల వ్యవస్థపై మొదటి నుంచి విమర్శలు ఉన్నాయి. కేవలం పార్టీ కార్యకర్తల్ని మాత్రమే వాలంటీర్లుగా పెట్టుకోవడం అనేది, ఆ వాలంటీర్ల వ్యవస్థ అనేది జనరల్గా ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా పనిచేసి ప్రజలకు ఉపయోగపరంగా ఉండాలనేది ఒక ఇది ఉండాల్సిన అవసరం ఉండే, అది వదిలేసి కేవలం పార్టీ కార్యకర్తలుగా మాత్రమే పనిచేస్తున్నారు, వాళ్ళని ఓట్లు వేయించడానికి వాళ్ళని వాడుకుంటున్నారనే విమర్శలు మొదటి నుంచి ఉన్నాయి. ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా కానీ అధికారులకు తమకు డైరెక్ట్ ఏ అధికారైనా ప్రభుత్వ ఉద్యోగి ఎవరైనా డైరెక్ట్గా ఒక పార్టీకి కానీ ఒక ప్రభుత్వానికి కానీ అనుకూలంగా ఇండైరెక్ట్గా చేస్తుంటారు. డైరెక్ట్గా చేసినప్పుడు అది ఖచ్చితంగా కూడా అది శిక్ష కిందకే వస్తుంటుంది. కాబట్టి వీళ్ళు వాలంటీర్లు డైరెక్ట్గా ప్రభుత్వానికి సహకరించినప్పుడు ఇప్పుడు వచ్చిన కొత్త ప్రభుత్వం ఎందుకు వాళ్ళతో సహకారం తీసుకుంటుంది, వాళ్ళని ఎందుకు, వాళ్ళేం పర్మనెంట్ ఉద్యోగాలు అయితే తొలగించే అవకాశం లేదు. వాలంటరీ వ్యవస్థను తీసుకురావడాన్ని ప్రభుత్వం తప్పుపట్టింది, ఏదైతే గతంలో టీడీపీ తప్పు పట్టింది. ఖచ్చితంగా నీకు అధికారం మారినప్పుడు ఇలాంటి నువ్వు ఒకవేళ కనుక ప్రభుత్వ అధికారులనే మారుస్తుంటారు. ఒక ప్రభుత్వం మారిన తర్వాత డీజీపీని మార్చుకుంటారు, ఎస్పీలను మార్చుకుంటారు, చీఫ్ సెక్రటరీని మార్చుకుంటారు, జిల్లా కలెక్టర్లను మార్చుకుంటారు. ఎందుకు మార్చుకుంటారు? తమకు అనుకూలంగా ఉండే అధికారులు, తము చెప్పినట్టు వినే అధికారులు వచ్చినట్టయితే తము చేసే పథకాలు, ప్రభుత్వ పథకాలు, సంక్షేమ పథకాలు ప్రజల్లోకి వెళ్తాయి. తమకు వ్యతిరేకంగా ఉండే ఒకవేళ అధికారులు ఉన్నట్టయితే అవి కొంత విఫలమైనట్టయితే ప్రజల్లో వ్యతిరేకత ఏర్పడుతుందనే భావంతో వాళ్ళు మార్చుకుంటుంటారు. అందులో భాగంగానే వాళ్ళని తీసేయడం. ఇక డిఎస్సి అంటే డిఎస్సి అది పర్మనెంట్ పోస్టులు. డిఎస్సి ఎవరున్నా వేయాల్సిందే. డిఎస్సి గతంలో వేయలేదు, ఇప్పుడు వేయాల్సిన అవసరం ఉంది. టీచర్ పోస్టులు అవసరం ఉన్నాయి. ఇప్పుడు దాన్ని దీన్ని పోల్చడం అనేది అనవసరం. ఈ వాలంటరీ అనేది ఒక పార్టీ కార్యక్రమంగా చూస్తాం. డిఎస్సి అనేది ఒక పర్మనెంట్ ఉద్యోగాలు, దాని ద్వారా విద్యలో విలువలు పెంచడం, దాంతోపాటుగా పిల్లలకు ప్రభుత్వ విద్యను ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది కాబట్టి ప్రభుత్వ టీచర్లు అవసరం. దానికి దీనికి అసలు పొంతనే లేదని చెప్పొచ్చు.
Thank you sir.